నా పేరు Doctor మోనికా, ఎంజిఎం Warangal నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పబ్లిక్ గార్డెన్స్లో మేము ఇక్కడ ప్రొటెస్ట్ కోసం వచ్చాము. నిన్నటి వరకు ఎంజిఎం మా హాస్పిటల్లో మా ప్రిమిసెస్లో చేశాము. ఈ రోజు మేము ఇలా రోడ్లెక్కి ర్యాలీ చేసుకుంటా పబ్లిక్ గార్డెన్స్ వరకు నడుచుకుంటా వచ్చాము. దేనికోసము అని అంటే ఆర్జీకర్ కాలేజ్లో గత వారం జరిగిన rape and murder case of PG studying doctor. డాక్టర్నే కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఒక బిడ్డ అండ్ తను ఒక స్త్రీ. ఈరోజు మేము ఇక్కడ పోరాటం జరిపేది ఒక స్త్రీకి న్యాయం దొరకాలని. అండ్ ప్రతి ఒక్కరము ఇక్కడ డాక్టర్స్ అనే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఉన్నారు, మా కోసం హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చారు, వేరే డాక్టర్స్ కానివ్వండి, బిఎంఎస్ వాళ్ళు కానివ్వండి, చాలా మంది మా కోసం వచ్చి ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. And thank you all for the support. And ఇది ఎవరైతే చూస్తున్నారో, ఇంట్లో కూర్చుంటే ఏమీ రాదు. రేపొద్దున మీ ఇంట్లోకి వచ్చి మా హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని చెరిచి మమ్మల్ని చంపగలిగారు అని అంటే రేపు మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కూడా చేర్చగలరు, మీ పిల్లల్ని కూడా చేర్చగలరు. Anything can happen with you or your family. Me family నా ఫ్యామిలీ అని కాదు, ఒక స్త్రీకి జరిగింది. ఆ రోజు నిర్భయ కోసం, దిశ కోసం ఎంతమంది అయితే నిలబడ్డారో ఈ రోజు కూడా ఈ Warangal లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి మాతో నిలబడాలి. ఆ అమ్మాయికి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ రోజు మీరు మాతో ఉంటే మాకి సమ్మెలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. Everybody are welcome. Nobody should think ఇది ఓన్లీ డాక్టర్స్ కోసం అని మాత్రం అనుకోవద్దు. ఇది ఒక స్త్రీ కోసం పోరాడుతున్నాము. And everybody has to be on roads. ఇంట్లో కూర్చొని టీవీ చూడకండి, come to us on the roads, rally తీయండి, న్యాయం కోసం పోరాడండి. న్యాయం వచ్చేంత వరకు మేము ఈ పోరాటం ఆపము. Thank you.
Protest చేస్తున్నాము. దీంట్లో ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్లో ఏ అయితే ఫెసిలిటీస్ లేవో ఆ ఫెసిలిటీస్ అన్నీ నేషనల్ వైడ్గా లేవు. మన ఎంజిఎం మెడికల్ కాలేజ్లో కూడా సేమ్ పరిస్థితి ఉంది. మా ఎంజిఎంలో కనీసం ఒక 50 మంది ఫీమేల్ డాక్టర్స్ ఒక రోజుకు డ్యూటీ చేస్తారు. కనీసం పడుకోవడానికి, ఆ రెస్ట్ తీసుకోవడానికి ఒక్క రూమ్ కూడా లేదు, రెస్ట్ రూమ్ లేదు. వాష్రూమ్ పోవాలంటే హాస్టల్స్ పోవాల్సిన పరిస్థితి. ఏ నైటే పోయినా ప్రమాదమే. కనీసం సీసీటీవీస్ కూడా లేవు. అక్కడ ఉండి పడుకోవడానికి బెడ్ లేదు. ప్లస్ మాకు ఇంకో ఫెసిలిటీ కూడా లేదు. కనీసం 36 గంటల్లో తాగడానికి నీళ్ళ పరిస్థితి కూడా లేదు. అక్కడ కనీసం వాటర్ ఫిల్టర్ కూడా లేదు మాకు. సో ఇవి మా డిమాండ్స్. ఈ డిమాండ్స్తో మేము దీని తర్వాత కలెక్టర్ని కలిసి మా మెమోరాండం అందిస్తాం. Thank you.
నేను దిలీప్ అండి, మానవ హక్కుల వేదిక ఉమ్మడి Warangal జిల్లా జనరల్ సెక్రటరీని. ఇవాళ ఎవరైతే వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి పీజీ Doctor పైన జరిగినటువంటి హత్యాచారము, హత్య మీద జరిగిన దాడిని నిరసిస్తూ ఇవాళ మహిళలకి, యువతులకి ఈ సమాజంలో రక్షణ లేదన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి సంఘీభావంగా మానవ హక్కుల వేదిక ఇక్కడికి రావడం జరిగింది. నిజానికి ఇవాళ ఇప్పుడిప్పుడే మహిళలు, విద్యార్థులు, యువతులు బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకొని ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇటువంటి అన్నిటి కూడా ఈ సమాజాన్ని వెనుకకి తీసుకుపోవడంగానే మానవ హక్కుల వేదిక భావిస్తున్నది. ఇవాళ వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి పూర్తి రక్షణ వలయంలో ఉంటామని భావించేటటువంటి ఒక ఆసుపత్రిలోనే ఒక యువతి అత్యాచారానికి గురైందంటే సమాజంలో ఇంకా మహిళలకి రక్షణ అనేది కరువుగానే ఉందని భావిస్తున్నాము. ఇప్పటికీ మేము అడిగేది ఏంటంటే అత్యాచారం జరిగి వారం జరిగింది, ఇప్పటికీ దోషులు ఎవరనేది ఆ ప్రభుత్వాలు బయటకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాయి. నిజానికి ఇది ప్రభుత్వాలకి ఇబ్బందా, లేకుంటే స్త్రీలపైన జరిగేటటువంటి దాడులు ఇవి సమర్థనీయమైన ఆ ప్రభుత్వాలు భావిస్తున్నాయి అనేది మానవ హక్కుల వేదికగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ జూనియర్ డాక్టర్లు చేసేటటువంటి సమ్మెకి, వాళ్ళ పోరాటానికి మానవ హక్కుల వేదిక పూర్తి మద్దతు ఉంటుంది. సమాజంలో జరిగేటువంటి స్త్రీలపై, యువతులపై జరిగేటటువంటి అన్ని అత్యాచారాల వెనుక ఉన్నటువంటి సామాజికమైనటువంటి వివక్షతని మనమందరం పోగొట్టడానికి సమాజం అంతా కూడా కృషి చేయాలి. ఇవాటికి కూడా స్త్రీలని కేవలం సెక్సువల్ టాయ్స్గా, లైంగిక వస్తువుగా మాత్రమే చూస్తున్నటువంటి మన దృష్టికోణాన్ని మార్చుకోవాల్సిందిగా ఈ సమాజాన్ని మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం కనుక బయట పెట్టకపోతే ప్రభుత్వమే ఈ అత్యాచారానికి, సామాజిక అత్యాచారానికి ప్రభుత్వమే కారణమని మానవ హక్కుల వేదిక భావిస్తూ ఉన్నది. ఈ అత్యాచారం అంటే ఇవల్ల ఇది ఈ అత్యాచారము కేవలము ఒక వైద్య విద్యార్థి యొక్క అత్యాచారం కాదు, మొత్తంగా సామాజిక అత్యాచారంగా భావించాల్సి ఉంటుంది మేము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము అత్యాచార దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటపెట్టి వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా, మహిళలందరికీ కూడా రక్షణ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ నిరసనకు మానవ హక్కుల వేదిక తరపున మా సంపూర్ణ మద్దతు ఉంటుందని ముందుగా ప్రకటిస్తున్నాను. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడో గాంధీ చెప్పారు, అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా తిరిగినప్పుడే మనకు పూర్తి స్వాతంత్రం అని. కానీ నిజానికి మనకు స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళైనా కూడా ఈరోజు ఒక హాస్పిటల్లో, బయట ఎక్కడో రోడ్ల మీద కాదు, ఒక హాస్పిటల్లో స్త్రీకి జరిగినటువంటి అన్యాయం అంటే మనం ఇంకా ఎక్కడున్నామో ఒక్కసారి మనం అందరం గుర్తుంచుకుందాం. ఈ రకంగా జరగడం అనేది స్త్రీని ఫస్ట్ ముందుగా చులకనగా చూడడం అనగా మనం గుర్తుంచుకోవాలి. సో ఈ అత్యాచారం అనేది హాస్పిటల్లో జరిగిన అత్యాచారాన్ని అంటే హాస్పిటల్లో డాక్టర్లకు, ఇదొక్క మహిళ పైన జరిగిన అత్యాచారమే కాదు, ఒక డాక్టర్గా మీకు మినిమం ఫెసిలిటీస్ కూడా లేని పరిస్థితి, అది కూడా ప్రశ్నించాలి. అంటే డాక్టర్లకు నిజంగా మీరందరూ చెప్పండి, మీకు అందరికీ మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయా? మీకు రెస్ట్ రూమ్స్ ఉన్నాయా?
సో అన్ని పాయింట్స్ అంటే రెస్ట్ రూమ్ లేకపోవడం వల్ల వాళ్ళకంటూ కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికి కూడా ఒక ఫెసిలిటీస్ లేని పరిస్థితి మనకు ముందు అత్యాచారంతో పాటు ఇవన్నీ విషయాలు ఒక్కసారి అందరి దృష్టికి వచ్చాయి. అంటే మీరు ఇన్ని రోజులు అందరికీ ప్రాణాలు తీసే ఒక డాక్టర్లుగా ఉంటూ మీకు ఎన్ని ఫెసిలిటీస్ లేకపోయినా మీరు బయటికి వచ్చి గొంతెత్తి మాట్లాడలేకపోయారు. కానీ ఇది ఒక అవకాశం మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్తో పాటు ఒక డాక్టర్గా మీకు కావాల్సినవి ఏంటి, ఒక లేడీగా ఒక మహిళగా మనల్ని ఈ సమాజం ఎట్లా చూస్తోంది, ఈ రోజు కూడా ఇన్ని ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన ఇన్ని ఏళ్ళకు కూడా స్త్రీ సురక్షితంగా లేకపోవడాన్ని మనం అందరం ఖండించాలి. రీసెంట్గా చూశాను, బహుశా సిల్చర్ గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటా ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇప్పటి నుండి స్త్రీ మహిళ రాత్రిపూట ఒక్కతి బయటకు వెళ్ళొద్దు, లేదా ఒంటరిగా వెళ్ళకండి, వీలైనంత వరకు రూమ్లలో ఉండండి. అంటే మన మీద మనల్ని చులకనగా చూసే సంస్కృతి పోవాలని కాదు కోరుకుంటోంది, మనమే మనల్ని మనం ప్రొటెక్షన్ చేసుకుంటూ ఇంకా రూమ్లలోనే ఉందాం, వీలైతే ఇంకొంత రోజులైతే మీరు చదువులేందుకు మీకు ఆడవాళ్లకు ఇళ్లల్లో ఉండండి అనేదాకా వస్తారు కావచ్చు. అంటే ఈ సర్కులర్ను ఒక నిరసన ద్వారా మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అంటే మహిళ బయటికి రావద్దు, పనులుంటే రాత్రిపూట బయటికి వెళ్ళొద్దు, ఒంటరిగా ఉండొద్దు, ఇది కాదు కదా మనం కోరుకోవాల్సింది. మనం కోరుకోవాల్సింది ఏంటి? మనకు సెక్యూరిటీ కావాలి, మనము పురుషులతో సమానంగా మన పనులు చేసుకునే ఒక స్వేచ్ఛ, ఒక స్వాతంత్రం కావాలి. సో అది అడుగుతుంటే ఆ సర్కులర్ ఏం చెప్పింది? మీరు వెళ్ళకండి, మీ ప్రొటెక్షన్ మీరు చూసుకోండి అని చెప్తుంది. ప్రొటెక్షన్ చూసుకోవడం అంటే ఇళ్లలో ఉండడం కాదు కదా, మనం మన పనులను స్వేచ్ఛగా చేసుకునేవడమే మనకు కావాల్సినటువంటి స్వాతంత్రం. కాబట్టి ఇట్లాంటి సర్కులర్ను ఇమ్మీడియట్గా వెనక్కి తీసుకున్నారని విన్నాను. సో మనకు కావాల్సింది మనల్ని పురుషులతో పాటు సమానంగా చూసే ఒక సమాజం కావాలి. సో దానికోసం మీరు చేస్తున్నటువంటి నిరసనకు మా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మానవ హక్కుల వేదిక తరపున చెప్తున్నాం.
నా పేరు కల్పన అండి. నేను మానవ హక్కుల్లో పనిచేస్తాను. నేను ఒక టీచర్ని. నేను అలాగే నేను ఒక వైద్య విద్యార్థిని యొక్క మదర్ని కూడా. ఇవాళ నేను నా అమ్మాయిని కాలేజ్లో జాయిన్ చేసి వచ్చాక నాకు చాలా భయంగా అనిపిస్తుంది. ఆ రోజు జరిగినటువంటి, ఇప్పుడు 1 వీక్ అవుతుంది ఈ సంఘటన జరిగి, రేప్ సంఘటన జరిగి ఆ అమ్మాయి మృతి చెందింది అనుడితోనే అసలు నాకు చాలా బాధ అనిపించింది. నాకు విపరీతమైన భయం వేస్తున్నది. అంటే నేను ఎలా ఫేస్ చేయాలి, మా అమ్మాయికి ఎలా చెప్పాలి, నేను ఈ సమాజం నుండి ఆ అమ్మాయిని ఎలా కాపాడాలి అనేది నేను ఊరికే ఆలోచిస్తున్నాను. అంటే ఇలాంటిది ఈ సమాజమే ఇలా ఉందా? స్త్రీలపై జరిగేటటువంటి ఈ అత్యాచారాలు ఎప్పుడు ఆగిపోతాయి? ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా మనకు ఈ సంఘటనలు ఆగినటువంటిది ఎక్కడా లేదు. స్త్రీలపై నిరంతరం జరుగుతూనే ఉన్నది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఈ వైద్య విద్యార్థులందరూ ఏకమై ఈ ప్రొటెస్ట్ని ఇంకా తీవ్రతరం చేసి మంచి చట్టాన్ని తీసుకురావాలని నేను ఆశిస్తున్నానండి.
నేను హనుమాన్ ప్రసాద్ అని మానవ హక్కుల వేదికలో పనిచేస్తాను కార్యకర్తగా. మీకు ప్యారలల్గా ఉండే ఒక పారామెడికల్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో 35 సంవత్సరాలు ఒక సేల్స్ రిప్రజెంటేటివ్ కూడా పనిచేశాను.
నా కూతురు ఒక Doctor. ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు ఆందోళనలో హెచ్చరిస్తే బాగుంటుందని అనుకున్నాను. దేశవ్యాప్తంగా మీరు ఆందోళన చేస్తున్నారు. మీరు ఒక వోకల్ సెక్షన్, గొంతున్నవాళ్ళు. గొంతు లేని వాళ్ళ మీద అత్యాచారాలు ఈ దేశంలో ప్రతి నిమిషానికి మీరు క్రైమ్ బ్యూరో రికార్డ్స్ని తీస్తే ఆడవాళ్ళ మీద ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్లో మీకు తెలుస్తుంది. మీరు నెట్లో కొట్టి చూస్తే తెలుస్తుంది. ఈ రేప్ అనేది మొదటిది కాదు, బహుశా ఇది చివరిది కావాలి, ఇది అంతం కూడా కావాలనేది మన కోరిక. కానీ దీనికి ముందు చూసుకుంటే ఈ దేశంలో కతువా అనే ప్రాంతంలో ఒక బ్రాహ్మణ్ పూజారి ఒక ముస్లిం అమ్మాయిని, 12-13 ఏళ్ళ అమ్మాయిని రేప్ చేశాడు. మనందరం మౌనంగా ఉన్నాం, చాలా కొద్ది మంది రియాక్ట్ అయ్యారు. హత్రాస్ అనేటటువంటి యూపీ ప్రాంతంలో ఒక దళిత అమ్మాయిని రేప్ చేసి తల్లిదండ్రులకు శవాన్ని కూడా ఇవ్వకుండా తగలబెట్టారు. ఆ సంఘటనలో కూడా చాలామంది మనం మౌనంగా ఉన్నాం. మనకు సంబంధం లేదనుకున్నామా, ఎక్కడో జరిగింది నాకు ఎందుకని అనుకున్నామా మనకు తెలియదు. మన దేశపు గౌరవంగా కాపాడినటువంటి రెజ్లర్స్ ఆడపిల్లలు, మెడల్స్ తీసుకొచ్చిన వాళ్ళు సెక్జువల్ హరాస్మెంట్కి గురైనారు, రోడ్లు ఎక్కినారు, మాకు న్యాయం కావాలని పోరాడారు. ఆ రోజు కూడా మనలో చాలామంది మనం మౌనంగా ఉన్నాం, కొద్దిమంది మాత్రమే మద్దతు తెలుపుంటాం. ఎక్కడో ఢిల్లీలో ఎవరో పోరాడుతున్నారు మనకెందుకు అనుకుని ఉంటాం. గుజరాత్లో ఒక ముస్లిం మహిళని ప్రెగ్నెన్సీతో ఉన్న ఆమెను రేప్ చేసి ఆమె 3 ఏండ్ల పసిబిడ్డను చంపి జైలు పాలై కన్విక్ట్ అయి బయటకు వచ్చిన వాళ్ళని సన్మానం చేసిన ప్రభుత్వాన్ని మనం చూసాం. అంటే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరిగితే, రేపులు జరిగితే, మర్డర్లు చేస్తే వాళ్ళని మేము సన్మానిస్తాం అనేటటువంటి ప్రభుత్వాలను మనం చూస్తున్నాం. వాటన్నిటిని కూడా మనం ఆలోచించుకోవాల్సి ఉంది. స్త్రీలకి ప్రభుత్వంలో రక్షణ కరువైంది. అది ఏ ప్రభుత్వం, ఎవరి పేరు, ఎవరు అనేది కాదు. కానీ స్త్రీ ఒక భోగ వస్తువు కాదు, ఒక మనిషి. She a human being, she an equal gender with a male. This is what we have to still brought to the society అనేది ఇంత చదివి డాక్టర్లై, ఇంజనీర్లై, లాయర్లై, పెద్ద పెద్ద పదవుల్లో ఐఏఎస్లై అయినా స్త్రీ స్త్రీగానే, ఒక భోగ వస్తువుగానే, ఒక శరీరంగానే కనబడుతుంది తప్ప, అనుభవించదగ్గ శరీరంగానే కనబడుతుంది తప్ప ఒక మనిషిగా తను కనబడడం లేదు. కాబట్టి స్త్రీ శరీరం కాదు, ఒక మనిషి, ఆమెకంటూ ఒక ఆలోచన ఉంటుంది, ఆమె నాతో సమానమైంది, ఆమెను గౌరవించాలి అనేటటువంటి దీన్ని కల్చరల్గా తీసుకురాగలగాలి. దానికోసం ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రతిస్పందించాలి. అట్లా మనం ప్రతిస్పందించకపోవడం వల్ల అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. మన మౌనం అత్యాచారాలకు తావిస్తూ ఉంది. మన మౌనం అట్లాంటి చీడ పురుగులకి, విష పురుగులకి అవకాశం ఇస్తూ ఉంది. కాబట్టి అవి తగ్గాలి అని అంటే అటువంటి సంఘటన జరిగినప్పుడే మనం ఎక్కువగా రెస్పాండ్ అయి ఉంటే, మొత్తం సమాజం దాన్ని వీళ్ళ మీద ఇట్లా ఎందుకు జరిగింది అని ప్రశ్నించి ఉంటే బహుశా మనం ఈ రోజున ఈ ప్లకార్డులు పట్టుకుని ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం అతి తక్కువగా ఉండేదేమో.
కాబట్టి దాన్ని ఆలోచించండి. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నోరు విప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇంటలెక్చువల్స్గా గుర్తించబడతారు. ఈ సమాజంలో Doctor అంటే ఒక ఇంటలెక్చువల్, ఒక ఇంజనీర్ అంటే ఒక ఇంటలెక్చువల్, ఒక లాయర్ అంటే ఒక ఇంటలెక్చువల్. ఇంటలెక్చువల్స్ మౌనం ఈ దేశానికి మంచిది కాదు. ఈ రోజుకైనా మీరు ముందుకు వచ్చారు, పోరాడుతూ ఉన్నారు, చాలా గర్వించదగ్గ విషయం. స్త్రీ శరీరం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్త్రీ శరీరం కాదు, స్త్రీ మనిషి. స్త్రీకి మనసు ఉంది, ఆలోచన ఉంది. ఆమె equal gender with the male. ఈ ఫీలింగ్ని, ఈ కల్చర్ని కుటుంబాల నుంచి బయటికి రావాలి. ఆడపిల్ల తెరువుబోవద్దు అనేది కొడుకులకు తల్లిదండ్రులు చెప్పుకోగలగాలి. ఆ రకమైనటువంటి ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోవాలి. దానికోసమే మనం పోరాడుతున్నామని గుర్తుపెట్టుకోవాలి. దానికోసమే మనం ఉన్నంతకాలం కూడా పోరాడుతూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, we demand justice.